Welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, Telangana ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి నా నమస్కారాలు. అయితే గత వారం 10 రోజుల నుంచి ఈ వీడియో ముందుకు రావట్లేదు. దాని ప్రధాన కారణం ఏంటంటే, మనం స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి సంబంధించి మెథడ్ తెలంగాణలో అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మెథడ్ అనేది బుక్ అయితే రాయటం జరిగింది. అది 95% DTP work అయిపోయింది. ఇంకా కరెక్షన్స్ అయితే ఉన్నాయి. అతి త్వరలో మీకు నేను అందజేస్తాను. అయితే బుక్ అనేది మార్కెట్లో అయితే రాదు, కొన్ని కారణాల వల్ల రాదు. కాబట్టి ఆ బుక్ అనేది మనకి ఈ యాప్లో అందుబాటులో ఉంచుతాను. సిలబస్ ప్రకారము అతి జాగ్రత్తగా రాసి DTP చేయించి అన్ని కరెక్షన్ చేసి రెడీ చేసి పెట్టాను. ఇంకా కొద్ది కొద్దిగా పాయింట్స్ అక్కడక్కడ మిస్ అయినాయి, అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాను. 1 వీక్లో మీకు ముందుకు నేను ఈ Karthik Bio Academy యాప్లో ఇది అందజేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఎవరు కంగారు అయితే పడవద్దు. అదే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి మీరందరికీ మరి నేను తెలియజేసేది అంశం ఏంటంటే, మరి మీకు తెలియాలంటే ఈ వీడియో ఎలా మీకు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్నాను. కాబట్టి కొన్ని రోజులు ఓపిక పట్టండి, మీకు మంచి మెటీరియల్ యూనిట్ వైజ్గా అందిస్తాను. 10 యూనిట్స్ ఉన్నాయి, 10 యూనిట్స్ అందిస్తాను. మంచి మెటీరియల్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే తెలుగు DTP అనేది మనకి ఎక్కడా చేయట్లేదు. దాదాపు చేసినా కూడా మనకి ఎక్కువ ఫర్ పేజెస్ వచ్చేసి 100 రూపీస్ ఎంతో పర్చేజ్ చేస్తున్నారు. కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి అన్ని సమస్యలను అధిగమించి ఎంతో శ్రమతో కష్టపడి రాసి వాళ్ళని DTP చేయించి అన్ని కరెక్షన్ చేసి పెట్టాను. 1 వీక్ మ్యాక్సిమం ఏప్రిల్ 15 లోపు మీకు నేను యాప్లో అప్లోడ్ చేసేస్తాను. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఆబ్జెక్టివ్ బిట్స్ రెడీ అయిపోయినాయి. ఈరోజు నైట్కి మనకి మన యాప్లో అందుబాటులో వస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను కొన్ని పేజెస్. సో ఇది మీరు అర్థం చేసుకుంటారని, మరి మీరు కూడా ఈ మెటీరియల్ చదువుతారని, నలుగురికి షేర్ చేస్తారని, దాంతోపాటు మీ ఓన్ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. మీ ఓన్ ప్రిపరేషన్కి కొంచెం హెల్ప్ఫుల్గా ఉండేది, అంటే సపోర్ట్గా ఉండేది ఏంటంటే మనకి మెటీరియల్. కాబట్టి చాలా కష్టపడి తయారు చేశాను, అర్థవంతంగా ఉంటుంది. ఈ మెటీరియల్ మధ్యలో మనకి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తాను. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా బాటంలో నోట్ అనేటువంటి ఆప్షన్లో పెట్టి మీకు ఇస్తాను. ఏ క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తారనే విషయాన్ని కూడా ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క 2-3 క్వశ్చన్లు ఇవ్వడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మరి మెథడాలజీ మీద రీసెర్చ్ చేయడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఒక పక్కన అర్థం కాదు, ఒక పక్కన చాలా పర్సనల్ పనులు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. సో అన్ని ఇబ్బందులు అధిగమించి కేవలం యాస్పిరెంట్స్ యొక్క వాళ్ళు పడేటువంటి ఆ ఇబ్బంది నేను గుర్తించాను. అందుకే గతంలో గురుకులాల్లో వాళ్ళు మెథడ్గా ఏ విధంగా చదవాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి రోజుల్లో నేను మంచి మెటీరియల్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క ఉద్యోగం సాధించడంలో కీలక పాత్ర అయితే వహించాను. దాన్ని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. కాబట్టి అదేవిధంగా మనకి టైం ఉంది కాబట్టి దయచేసి మీరు మీ టైంని వేస్ట్ చేసుకోకండి. ఉన్న టైం అంతా మీరు చదవడానికి కేటాయించండి. ఎట్టైనా నోటిఫికేషన్ వచ్చినాయి కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఎగ్జామ్స్ అనేవి ఏపీలో ఆఫ్టర్ ఎలక్షన్ ఇమీడియట్గా పెట్టేస్తారు. ఆల్రెడీ తెలంగాణలో చెప్పినట్టు జూలైలో జరుగుతాయి కాబట్టి అప్పుడు మీరు కంగారు పడటం కంటే ఇప్పుడు నుంచి మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీ ప్రిపరేషన్కి నా హెల్ప్ఫుల్గా ఎంతో కొంత సహాయం అయితే ఉంటుంది. దయచేసి గమనించండి. అతి త్వరలోనే మనకి ఈ మెథడ్ మెటీరియల్ యాక్చువల్గా బుక్ రావాలి. బుక్నే మనం ఏం చేస్తామంటే పీడిఎఫ్ ఫైల్గా యాప్లోనే అందిస్తాను. అది యాప్లో డౌన్లోడ్ చేసుకోండి. కార్తిక్ బయో అకాడమీ యాప్ ఉంటుంది. మరి అన్ని విషయాలు మీకు నేను యూట్యూబ్ ముందు వచ్చి చెప్తాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ విధంగా చేయడం జరుగుతుంది. So thank you, thank you one and all.